నమస్తే, welcome to VFM news. కోల్కతాలో వైద్యురాలిపై హత్యాచార ఘటన అమానుషం. వైద్యులకు సంఘీభావంగా నల్లని వస్త్రాలు ధరించి నిరసన తెలిపిన cpi రామకృష్ణ. కోల్కతాలో వైద్యురాలిపై అత్యాచార ఘటన అమానుషమని, ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా నిందితుడికి కఠిన శిక్ష విధించాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ డిమాండ్ చేశారు. కోల్కతాలో వైద్యురాలిపై అఘాయిత్యాన్ని నిరసిస్తూ దేశవ్యాప్తంగా డాక్టర్లు, జూనియర్ డాక్టర్లు, వైద్య సిబ్బంది ఈ రోజు ఉదయం నుండి చేపట్టిన 24 గంటల నిరసన చేపట్టడం అభినందనీయమన్నారు. సిపిఐ తరపున ఈ నిరసనకు సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నామన్నారు.
కలకత్తాలో లేడీ డాక్టర్ పైన జరిగిన దుశ్చర్యను ఖండిస్తూ దేశవ్యాప్తంగా డాక్టర్లు, జూనియర్ డాక్టర్లు, మెడికల్ సిబ్బంది ఒక పెద్ద ఎత్తున ఈరోజు నిరసన పాటించడాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున అభినందిస్తూ ఉన్నాను. సంపూర్ణంగా వారికి మద్దతు ప్రకటిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఒక డ్యూటీలో ఉన్న డాక్టర్ పైనే ఈ రకంగా దుండగులు దారుణంగా హత్య చేయడాన్ని అందరూ కూడా ఖండిస్తూ ఉన్నారు. రాజకీయాలకు అతీతంగా అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు దీన్ని ముక్తకంఠంతో ఖండించాలి. అందరం కూడా కలిసికట్టుగా రాబోయే రోజుల్లో ఇలాంటి ఘటనలు ఎక్కడా కూడా దేశంలో పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత దేశంలో ఉన్న పౌరులందరిపైన ఉంది. కాబట్టి ఏది ఏమైనా సరే ఒక శుభ పరిణామము. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో కూడా డాక్టర్లందరూ కూడా ఇవాళ నిరసన పాటించారు. వారి నిరసనకు మద్దతు తెలియజేస్తాము. దుండగులను కఠినంగా శిక్షించాలి. అదేవిధంగా భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చర్యలు చేపట్టాలని చెప్పి కూడా కోరుతాము.